MULUGU జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో జరగబోయే సమ్మక్క సారలమ్మ మహాజాతరకు పూజారులు నేడు సంప్రదాయబద్ధంగా గుడిమెలిగ పండగను ఘనంగా నిర్వహించారు. మహాజాతరకు 2 వారాల ముందే ఆదివాసీలు నిర్వహించే ఈ కార్యక్రమాన్ని గుడిమెలిగగా పిలుస్తారు. సమ్మక్క సారలమ్మ జాతరను నిర్వహించే పూజారుల ఆడపడుచులతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఉదయాన్నే ఇళ్ల వాకిళ్లు శుభ్రం చేసుకుని తలంటు స్నానాలు చేసిన అనంతరం సమ్మక్క పూజా మందిరంలోని పుట్టను వనం నుంచి తీసుకొచ్చిన పుట్టమన్నుతో ఆడపడుచులు కలిసి అలికి రంగురంగుల ముగ్గులతో అలంకరించారు. ఇదే గుడి మెలుగ కార్యక్రమంలోని ప్రధాన ఘట్టంగా భావిస్తారు. దీంతో సమ్మక్క సారలమ్మ వనదేవతల మహాజాతరకు అంకురార్పణ జరిగినట్లుగా ఆదివాసీలు విశ్వసిస్తారు. నేటి నుంచి మాఘశుద్ధ పౌర్ణమి వరకు భక్తులు వనదేవతల గద్దెలను దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకునే అవకాశం ఉంటుంది. ఆదివాసీ గిరిజన పూజారుల ఆడపడుచులు నిర్వహించిన ఈ గుడి మెలిగే కార్యక్రమాన్ని వీక్షించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో మేడారానికి తరలివచ్చారు.
పెద్ద ఆదివాసీ జాతర అయినటువంటి సమ్మక్క సారలమ్మ జాతర. ఈ యొక్క జాతర ఈ రోజుతో ప్రారంభం కాబోతుంది. ఈరోజు విశేషం ఏమిటంటే, మనం ఏదైతే గతంలో మనకు గుడిసెలలో ఈ యొక్క జాతరను చేసే వాళ్ళు అయితే ఆ గుడిసెల బదులుగా ఈరోజు మరి కాంక్రీట్ భవనాలు వచ్చినాయి. అయితే ఆ పద్ధతిలో పూర్వకాలం ఏదైతే ఉన్నదో ఆ పద్ధతిలో మనం ఒక పండుగ చేసుకునేటప్పుడు దాని మీద ఆ పాత గడ్డిని, మరి పాత వస్తువులను తీసేసి మళ్ళీ కొత్తగా తీసుకొచ్చి మళ్ళీ దాన్ని గుడి నిర్మాణం చేసుకొని ఆ గుడిలో ఏదైతే దేవతలు ఉంటారో ఆ యొక్క ప్రదేశాలన్నీ కూడా కొత్త మట్టితో అలికి మరి పూజలు చేసేటువంటి అలాంటి విశేషమైనటువంటి ఈరోజు. దీని తర్వాత వచ్చేటువంటి బుధవారము మండమెలిగే పండుగ ఉంటుంది. ఆ యొక్క పండుగ నుండి ఈ యొక్క జాతర అనేటువంటి ప్రారంభం కాబోతున్నది. ఈ యొక్క జాతర 4 బుధవారాల్లో ఈ యొక్క జాతర అనేటువంటిది పూర్తిగా అయిపోతుంది. ఈ రోజున అంటే పూర్వకాలంలో మనకు గుడిసెలు ఉండేటువంటివి. ఆ గుడిసెలను బదులుగా మనము ఈ కాంక్రీట్ భవనాలు వచ్చిన తర్వాత ఆ గుడిసెలను ఏదైతే ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆ సాంప్రదాయాన్ని మేము ఆ అడవికి పోయి ఆ యొక్క కొత్త వస్తువులను, ఆ గడ్డి కావచ్చు, మట్టి కావచ్చు, కంకవనం కావచ్చు, అలాంటివి తీసుకొచ్చి గుడి నిర్మాణం అనేటువంటిది చేసి మరి ఆ మట్టిని అలికి పూజలు అనేటువంటిది చేసి ఈరోజు మరి మా యొక్క కార్యక్రమాలు అనేటువంటి స్టార్ట్ అనేటువంటిది ఈ రోజుతోనే ప్రారంభం కాబోతుంటాయి. ఈరోజు మనము గుడిమెలిగే పండుగ అంటారు దీన్ని. పూర్వకాలంలో మనకు గుడిసెలు ఉండేటువంటివి. ఆ గుడిసెలను శుద్ధి చేస్తూ అంటే ఆ కొత్త గడ్డిని, కొత్త వస్తువులను తీసుకొచ్చి వారి గుడి నిర్మాణం చేసుకొని మరి ఆ అడవికి పోయి మట్టిని తీసుకొచ్చి ఈ యొక్క అలికి ఆ పూజలు అనేటువంటిది చేసి మరి ఈ రోజున ఈ జాతర ప్రారంభం కాబోతుంది. ఆ జాతరకు ఈ రోజుతో శుద్ధి కార్యక్రమం చేసి నెక్స్ట్ వచ్చేటువంటి బుధవారము మండమలిగ పండుగతోని మన యొక్క జాతర క్రతువు అనేటువంటిది మొదలవుతుందని చెప్పేసి ఈ రోజు నుండి ఈ యొక్క జాతర అనేటువంటిది కార్యక్రమాలు అనేటువంటి స్టార్ట్ అవుతూ ఉంటాయి.